నమస్తే, welcome to dot news. టార్గెట్ జ‌గ‌న్, ఇది ఇప్పుడు ఏపీలో జరుగుతున్న రాజకీయం. ఒక్క మాటలో చెప్పాలంటే మా కోడలు ఊరు నుంచి రాలేదు, వచ్చుంటే పిల్లి పాలు తాగేదు కాదు అని వెనుకటికి ఒక అత్తగారు రచ్చ చేసినట్టుగా ఏపీలో రాజకీయాలు సాగుతున్నాయని అంటున్నారు పరిశీలకులు. chandrababu ఎక్కడ మైక్ తీసుకున్నా jagan సెంట్రిక్గానే రాజకీయాలు చేస్తున్నారు, jagan ఏకిపారేస్తున్నారు. కారణాలు ఏవైనా, సమస్యలు ఏవైనా దానికి మూల కారణం jagan చూపిస్తున్నారు బాబు. విజయవాడలో వరదలు రావడానికి కృష్ణానదిలో నాలుగు భారీ పడవలు కొట్టుకురావడం వెనుక వైసీపీ నేతలు ఉన్నారని chandrababu ఆరోపించారు. సో రాష్ట్రంలో ఎప్పుడు ఏం జరిగినా అంతా jagan నామస్మరణే చేస్తున్నారు. ఇక jagan ఎక్కడైనా మైకు తీసుకుంటే ఏవైనా రెండు మాటలు అంటే చాలు, వాటిపై మంత్రులు రెచ్చిపోతున్నారు, తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. బుడమేరు వరదకు అన్నమయ్య డ్యాంకు ముడిపెట్టి మరీ మాట్లాడుతున్నారు. మరి ఇలా అన్నింటికీ jagan టార్గెట్ కావడానికి రీజన్ ఏంటి అనేదే ఆసక్తికరంగా మారింది. ఆయనకు పట్టుమని ఉన్నది పదకొండు మంది ఎమ్మెల్యేలే, నలుగురు ఎంపీలు మాత్రమే. మరీ అంతగా jagan ఎందుకు టార్గెట్ చేస్తున్నారన్నదే ప్రశ్న. jagan రాజకీయంగా ఓడిపోయినా ఆయనకు ప్రజల్లో నలభై శాతం మేరకు ఆదరణ ఉంది. అంత భారీ వ్యతిరేకతలోనూ వైసీపీకి నలభై శాతం ఓటు బ్యాంక్ దక్కింది. ఇదే కూటమిని కలవరపాటుకు గురి చేస్తోంది. ఈ పరిణామాలతోనే jagan చెప్పింది జనాలు నమ్మే అవకాశం ఉంటుందన్న ఆలోచనతోనే బాబు వ్యూహాత్మకంగా jagan టార్గెట్ చేస్తూ వస్తున్నారు. రాష్ట్రంలో ప్రత్యర్థి అంటూ ఎవరైనా ఉంటే అది జగనే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఈ కారణంగానే టార్గెట్ జ‌గ‌న్ మంత్రాన్ని chandrababu నూరిపోస్తున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే పదే పదే jagan టార్గెట్ చేస్తే ఆ నెగిటివ్ ప్రచారం కాస్త ఆయనకు పాజిటివ్గా మారే అవకాశం ఉందని chandrababu అనుకుంటున్నారని అంటున్నారు వైసీపీ నేతలు.
Please subscribe dot news.